ప్రవక్తల కాలములో మాత్రమే ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ఎన్నుకొని ఆ వ్యక్తి ద్వారా దేవుడు చెప్పవలసిన సంగతులను ప్రవచనాలుగా పలికించేవారు. కానీ మధ్యవర్తిగా యేసుక్రీస్తు దిగువచ్చిన తర్వాత చెప్పబడుతున్నది వాక్యం అనే ఆధారంగానే ప్రవచనం పలకబడుతుంది. స్వచ్ఛమైన వాక్యమును బోధిస్తూ క్రీస్తు దైవత్వమును సంఘమునకు వివరించవలసిన బోధకులే పిట్టకథలు కల్పితాలు బోధిస్తూ సంఘాన్ని వారి వైపు ఆకర్షించుకుంటూ ఉన్నారు. శిష్యరికం పేరుతో దైవజనులను బానిసలుగా చేసి వారి పిల్లలకు కాళ్ళు ఒత్తించుకుంటూ బట్టలు ఉతికి ఓడుగుం చేయించే బోధకుల దగ్గరికి వెళ్ళి మోసపోకండి. రేపటి తరం కోసం క్రీస్తు రాయబారులను సిద్ధపరిచే వారి కోసమే అన్వేషించండి. క్రీస్తు మీద మాత్రమే ఉంచవలసిన విశ్వాసాన్ని మార్చి వేరే దాని మీదకు మార్చటం అక్రమమే అవుతుంది. అది అరటిపండైనను, నూనెైనను, సీసా అయినను, చివరికి సేవకుడైనా ఖండించవలసిందే. లెక్క అడిగితే చెప్పవలసి వస్తుంది. జాగ్రత్త. అభిషేకమనే సంఘం ఎదుట దేవుని ఔన్నత్యమును రుజువుపరిచేందుకే కానీ అభిషేకం అనే పేరుతో నిన్ను నువ్వు గొప్ప చేసుకునేందుకు కాదు. మనుషుల మెప్పు గురించి గుర్తింపు కోసం పనిచేసేవారు ఎప్పటికీ నాయకుడు, సేవకుడు కాలేడు. చేసే సేవలో మనుషుల నుండి గొప్పలు కోరుకునేవాడు దేవుని సేవకు పనికిరాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.